Hi hello, welcome to 1TV show time. ఈ రోజు షో టైంలో మరి ముచ్చట్లేంటో తెలుసుకుందామా? Let's watch it. బాలీవుడ్లో సౌత్ సినిమాల డామినేషన్ ఎక్కువగా ఉంది. ఇది అందరూ ఒప్పుకోవాల్సిన నిజం. బాలీవుడ్ స్టార్లు కూడా ఈ విషయాన్ని గ్రహించారు. కాబట్టి వాళ్ళు వేరే చోట ఈవెంట్లకి వెళ్ళినప్పుడు సౌత్ హీరోల ప్రస్తావన తెచ్చి హైలైట్ అవ్వాలని చూస్తున్నారు. తాజాగా shahrukh khan కూడా అదే చేశాడు. విషయం ఏంటంటే దుబాయ్ వేదికగా గ్లోబల్ విలేజ్ అనే కార్యక్రమం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా shahrukh khan హాజరయ్యాడు. దుబాయ్లో shahrukh khan కి చాలా మంది అభిమానులు ఉన్నారు. ఈ క్రమంలో వారి కోసం డాన్స్ చేశాడు. దీంతో అక్కడి వారంతా రెట్టింపు ఉత్సాహంతో డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేశారు. అనంతరం shahrukh తన స్పీచ్ తో కూడా ఆకట్టుకున్నాడు. shahrukh khan మాట్లాడుతూ సౌత్ సినిమా స్టార్లు అయిన ప్రభాస్, మహేష్ బాబు, రామ్ చరణ్, యష్, అల్లు అర్జున్, రజనీకాంత్, విజయ్ వంటి వారు నా ఫ్రెండ్స్. అయితే ఈ సందర్భంగా వాళ్ళకి నేను ఒక రిక్వెస్ట్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే మీరు వేగంగా డాన్స్ చేయడం ఆపాలి. ఎందుకంటే మిగిలిన విషయాల్లో ఓకే, కానీ డాన్స్ విషయంలో నేను మిమ్మల్ని ఫాలో కావడం కష్టమంటూ చెప్పుకొచ్చాడు. దీంతో అక్కడి జనాలు అంతా నవ్వేశారు. పోటీగా ఉన్న సౌత్ హీరోల పేర్లు shahrukh khan వంటి స్టార్ స్టేజ్ పై చెప్పడమే ఓ అద్భుతం. ఇది అందరి ఫ్యాన్స్ హృదయాలను టచ్ చేసినట్టు అయింది. అయితే డాన్స్ విషయంలో shahrukh khan ఏమీ తక్కువ కాదు, స్పీడ్ గానే డాన్స్ చేశాడు. ఇక పఠాన్, జవాన్ వంటి బ్లాక్ బస్టర్ తో ఫామ్ ఉన్న shahrukh khan డంకీతో కొంచెం బ్రేక్ తీసుకున్నాడు. తర్వాత సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వంలో కింగ్ అనే సినిమా చేయడానికి రెడీ అవుతున్నాడు. దీన్ని సిద్ధార్థ్, shahrukh లే నిర్మించబోతున్నారని సమాచారం. త్వరలోనే దీని గురించి మరిన్ని వివరాలు వెల్లడిస్తారు. సో ఇదండి ఇవాల్టి షో టైం. మరో షో టైంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి 1TV.